నెల్లూరు సంతపేట తూకుమానుమిట్టలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ పాల్గొన్నారు. డివిజన్కి విచ్చేసిన మంత్రికి స్థానిక టీడీపీ నేతలు, స్థానికులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ క్రమంలో ఇంటింటికి వెళ్లి ఏడాదిలో చేసిన అభివృద్ధిని మంత్రి వివరించారు. ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు, కరపత్రాలు మంత్రి అందజేశారు. స్థానిక సమస్యలపై ఆరా తీశారు. సత్వరమే పరిష్కరించదగ్గ సమస్యలపై స్పాట్లోనే నిర్ణయం తీసుకుని అధికారులను ఆదేశించారు. అభివృద్ధి, సంక్షేమాన్ని సమపాలలో అందిస్తున్న ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని మంత్రి కోరారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఇచ్చిన మాటకు కట్టుబడి సంక్షేమ పథకాలను సీఎం చంద్రబాబు అమలు చేస్తున్నారని చెప్పారు. నెల్లూరు సిటీలో తాగునీటి సమస్య లేకుండా చేస్తానని హామీ ఇచ్చారు. ప్రతి ఇంటికి మంచినీటి కుళాయి ఏర్పాటు చేస్తానని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళపాక అనురాధ, డివిజన్ నాయకులు ఖాదర్ బాషా, వందవాసి రంగా, బండి ప్రసాద్, ఖాదర్ బాషా, పెంచలయ్య, కపిర రేవతి తదితరులు పాల్గొన్నారు.
అండి, ఈ నెల రెండవ తేదీ నుంచి ముప్పై రోజులు రాష్ట్రంలోని అన్ని కాన్స్టిట్యున్సీలు, అన్ని మండలాల్లో, అన్ని పంచాయతీల్లో, వార్డులలో ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలు ఇంటింటికి పోయి గత వన్ ఇయర్ ఈ ప్రభుత్వం ఏం చేసిందో ఎన్డీఏ ప్రభుత్వం వివరించాలని ముఖ్యమంత్రి గారి ఆదేశంతో ఈరోజు రాష్ట్రంలోని ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, ఎవరైనా తెలుగుదేశం ప్రతి కార్యకర్త ఇంటింటికి పోయి ఈరోజు అనేక కార్యక్రమాలు, అంటే పది పది లక్షల కోట్లు అప్పు చేసి గత ప్రభుత్వం వెళ్ళిపోయింది. ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసింది. అటువంటి వ్యవస్థని ఒక ట్రాక్లో పెడుతూ ఏదైతే పెన్షన్స్ మూడు వేలు నాలుగు వేలు చేస్తామన్నారో ప్రభుత్వం రాగానే ఇచ్చారు. అది ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు బర్డెన్ సంవత్సరానికి, అంతా ఇంత కాదు. వికలాంగులకు ఆరు వేలు చేశారు, కిడ్నీ బాధితులకు పదివేలు చేశారు, ఎవరైతే బెడ్ మీద ఉండి అటెండ్ సపోర్ట్ కావాలో పదిహేను వేలు చేశారు. ఇవన్నీ డబ్బులుండి కాదు, మాట తప్పకూడదు, ఎలక్షన్స్ ముందు ఏం చెప్పామో చేయాలని. మహిళలకు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు, అది కూడా మాట తప్పకూడదు. అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేశారు. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తామనే కార్యక్రమం మన జూన్ పన్నెండవ తేదీ స్కూల్స్ ఓపెనింగ్ రోజే పదివేల కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేశారు, అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకి. ఇలా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన అవకతవకల నుంచి కొద్ది కొద్దిగా బయటపడుతూ, అదే సమయంలో మేనిఫెస్టోలో ఉన్న ప్రతి ఒక్క విషయాన్ని యాక్చువల్గా తూచా తప్పకుండా రేపు ఆగస్టు పదిహేనవ తేదీ ఉచిత బస్సు ప్రయాణం అనేది ముఖ్యమంత్రి గారు డిక్లేర్ చేశారు. మేనిఫెస్టోలో ఏది పెట్టారు అది ఆగస్టు పదిహేను ఇస్తామని. రైతు సోదరులకు ఇరవై వేలు ఇస్తామన్నది ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం, పద్నాలుగు వేలు తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం. వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వేయగానే ఆ రోజే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వేసేటట్టుగా ముఖ్యమంత్రి గారు డేట్ కూడా ఫిక్స్ చేశారు. పీ ఫోర్ అనే ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. రాష్ట్రంలో బాగా డెవలప్ అయిన టాప్ టెన్ పర్సెంట్, బాటంలో ఉన్న ట్వంటీ పర్సెంట్ చేతినివ్వాలని ఆ ఉద్దేశంతో ఈరోజు విఆర్ఐ స్కూల్ టేకప్ చేసాం. అది మా పిల్లలు ఎన్సీసీ వాళ్ళు టేకప్ చేశారు. అదేవిధంగా డిఎస్ఆర్ అనే ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ మూలాపేటలో స్కూల్ టేకప్ చేస్తుంది. మరొకరు ఇక్కడ ఒక గుంటబడి అంటారు, యాక్చువల్ మోడర్న్ స్కూలు, దాన్ని టేకప్ చేశారు. ఎంపీ గారు ఆర్ఎస్ఆర్ స్కూల్ టేకప్ చేశారు. ఈ విధంగా నెల్లూరులో, నెల్లూరు టౌన్లో పీ ఫోర్ ప్రోగ్రాంలో ఏదైతే ముఖ్యమంత్రి గారు ఇచ్చారో ఆ యొక్క దా ఆ యొక్క ప్రోగ్రాంలో యాక్చువల్గా ఇవన్నీ టేకప్ చేశారు. రాబోయే రోజుల్లో అన్ని మున్సిపల్ స్కూల్స్ నెంబర్ వన్గా తయారు చేస్తాం. అదేవిధంగా పార్కులు అయితే మెజారిటీ అయిపోయినాయి. రోడ్ల వర్క్ జరుగుతుంది end to end. Drinking water ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చక్కటి ప్రాజెక్ట్ ఐదు వందల యాభై కోట్లు తెస్తే దాన్ని ఆపేసారు, గతపతి మొదలైంది. అది అయిపోయి ఉంటే నీళ్లు పచ్చగా రావు. నీళ్లు పచ్చగా వస్తున్నాయంటే ఆ పైపులు ఎన్ని ఎప్పుడో నలభై ఏళ్ళ క్రితం పైపులు తుప్పట్టిపోయినాయి, అవన్నీ రీప్లేస్ చేస్తున్నారు. అది కూడా త్వరలో కంప్లీట్ అవుద్ది. ఆ విధంగా ఈరోజు ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమైన అప్పులు తీరుస్తూ, ఇప్పుడు మీరు ప్రజలు కట్టే సొమ్ములతో అప్పులు తీర్చాలా, మీరు కట్టే ట్యాక్సులతో తీర్చాలా, మీరు కట్టే అన్ని యాక్చువల్గా వడ్డీలకి అసలు పోతున్నాయి. ఏది గత ప్రభుత్వం చేసినవి అయినప్పటికీ ముఖ్యమంత్రి గారికి ఉన్న అపారణంతో ఈరోజు చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కొంతకాలం ఓపిక పడితే ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో నూటికి నూరు రూపాయలు పూర్తి చేయడం జరుగుతుంది.